హలో ఎవ్రీవన్, వరలక్ష్మి వ్రతం అయితే మొత్తం ప్రిపరేషన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్గా అయితే అక్క అయితే పూజ చేసేసింది, హారతి అయితే అమ్మవారికి ఇచ్చేసింది. అండ్ ఇక్కడ మా సత్యనారాయణ పూజ కూడా ఉండే కదా ఫ్రెండ్స్, రెండు అయితే మంచిగా పూజ అయిపోయింది ఫ్రెండ్స్. హారతి కూడా అయిపోయింది, అందరు ఆశీర్వాదాలు తీసుకున్నాం ఫ్రెండ్స్. మంచిగా అయితే పూజ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏమంటే లేడీస్ వచ్చేటోళ్ళు ఉన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి ఏమేమి ఇస్తామో మీకు చూపిస్తా ఫ్రెండ్స్, చూస్తుండండి. అండ్ డెకరేషన్ ఎలా చేసినామో అది కూడా కమెంట్లో చెప్పండి. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్.